ఆ బుల్లెట్ చూడండి ఎక్కడుందో ఇప్పటి వరకు హైవే పైన ఉన్న సీసీటీవీ వీడియోలు మాత్రమే ఉన్నాయి ప్రవీణ్ ఉదయం పదకొండు గంటలు బయలుదేరాని సమాచారం ఉంది కాబట్టి ఇంట్లో దగ్గరలో ఉన్న సీసీటీవీలను పరిశీలన చేయాలి కదా ఆయన ఎప్పుడు బయలుదేరాడు అన్ని వీధుల్లో ఇప్పుడు సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి కదా ఇంటి దగ్గర నుంచే ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు ఎక్కడ బయలుదేరాడు మూడు వందల ఫుటేజీలు దొరికాయా మీకు మూడు ఫుటేజ్లు మెయిన్ దొరకలే ఇంటి దగ్గర బయలుదేరింది ఏది కారో యాక్సిడెంట్ బస్సు ట్రక్ లేదా ఏరోప్లేన్ కింద పడి గురిపోయిందం పైకి హెలికాప్టర్ అది దొరక అది చూపించు లేదా ఆయన పడిపోయాడే యాక్సిడెంట్ అయ్యి బుల్లెట్ ఒకవైపు ఆయన బాడీ ఒకవైపు వెళ్ళింది చూపించడం ఈ మెయిన్ మూడి వదిలేసి తి డ్రామాలు చూపి చూపిస్తున్నాడు నాగోల్లో ఉన్న లిక్కర్ వైన్ షాప్ కి డ్రామా అరెస్ట్ పిఎంకి వెళ్ళాడు అంటున్నాను ఇంటి నుంచి స్టార్ట్ అయిన సమయం నుండి ఆయన ఇంట్లో దగ్గర ఉన్న సీసీటీవీ వీడియోలు పరిశీలన చేయాలి కదా రాత్రి ఎనిమిది లోపుని రాజమండ్రి చేరాలని ప్రవీణ్ ఆలోచించి ఉండొచ్చు కాబట్టి ఉదయం పదకొండు గంటలు బయలుదేరి ఉండొచ్చు హైదరాబాద్ లోనే లేదా దారిలోనే కిడ్నాప్ చేశారని కొంతమంది నన్ను అంటున్నారు నీది క్వశ్చన్ హనుమాను సికింద్రాబాద్ నుంచి రాజమండ్రి ప్రయాణం సమయం కనీసం తొమ్మిది గంటలు భోజనం చేసినట్టు ఫుటేజ్ లేవు టీ తాగినట్టు ఫుటేజ్ లేవు అంటే వైన్ తాగడానికి వెళ్ళిపోయాడా ఆయన అమెరికా నుంచి వచ్చింది కొద్ది రోజుల ముందే అమెరికాలో బెస్ట్ వైన్లు ఉంటాయి దుబాయ్లో బెస్ట్ వైన్స్ ఉంటాయి ఇండియా వచ్చాడ వైన్ తాగడానికి రాజమండ్రి వెళ్ళడానికి ఎవరికి పువ్వులు పెడతారా మీరు ఎవరిని కుట్టలు చేస్తారు ఎవరిని మురుకులు చేస్తారు అసలు ఏ లోకంలో ఉన్నా మనం ప్రపంచంలోనే ఇండియన్స్ తెలివేను ఇండియాలోనే తెలుగు తెలివేను దాని రుజువు నేనే లా డిగ్రీ లేదు ఏమి లేదు ఇరవై ఎనిమిది ఆర్డర్లు తెచ్చుకున్నా సుప్రీం కోర్టులో తెలంగాణ హైకోర్టులో ఏపీ హైకోర్టులో విశాఖపట్నం కోర్టులో ఛత్తీస్గఢ్ బ్యాంక్ కర్ణాటక తమిళనాడు ఎక్కడ చూసినా నా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇటు పిలిసే పిలిచే హిందువులు మనోభా దెబ్బ తీసినప్పుడు జస్టిస్ గవాయ్ నెక్స్ట్ సీజన్ ఈ రోజు అన్నాను చీఫ్ జస్టిస్ ముందు నెక్స్ట్ సీజే గవాయి గారు ముందు నేను లడ్డు హిందూ మనోభావాలు తప్ప తీస్తున్నాయని హిందువులు కాపాడడానికి లడ్డు పవన్ కళ్యాణ్ రామాన్ని అరే తిరుపతి క్రిస్టియన్స్ కి ఒక దేశం ఉంది వేటికని ఏడు వందల నలభై నాలుగు మందికి ముప్పై నాలుగు లక్షల హిందూస్కి ఒక రాష్ట్రమైన చేసి అని అంటే అది ఆశ్చర్యపోయాడు తిరుపతి నాలుగు నాలుగు లక్షల కోట్ల ఆస్తి వెయ్యి కోట్ల ఇన్కమ్ సంవత్సరానికి అది పూజారులకు ఇచ్చియండి అంటే ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్త టీవీ ఫైవ్ నాయుడు చైర్మన్ ఆయన చంద్రబాబు నాయుడు బెస్ట్ చంద్రబాబు నాయుడు అంటే ఏది మీ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి మీరు దేవుడికి ఇస్తున్నారు అనుకుంటున్నారు మీరు ఇచ్చిన ఆ కూడా మిగలట్లేదు అమ్ముకు తింటున్నారు ఆ ఉండిలో డబ్బులు వేలు కోట్లు ఎక్కడికి వెళ్తున్నాయి హిందూ టెంపుల్స్ వారికే దీన్ని ఇవ్వాలని సుప్రీం కోర్టులో పిల్లి చేసి ఆర్గ్యూ చేసాను మరలా చేస్తాను క్యూరి ఎందుకంటే ముస్లిం ములానాస్ మాస్కులు నడుపుకుంటున్నారు క్రిస్టియన్ పాస్టర్ చర్చిస్ నడుపుకుంటున్నారు హిందూ టెంపుల్స్ ఎందుకు నడుపుకోకూడదు ఆర్టికల్ ఫోర్టీన్ అందరికీ హక్కు ఎందుకు ఇవ్వకూడదు హిందువుల కో ధర్మం క్రైస్తువులకో కో ధర్మం ముస్లింలకో ధర్మా వీళ్ళకేమో పనికిరాదు కానీ హిందువులు ముస్లింలు క్రిస్టియన్ మధ్య పెడతారా డూప్లికేట్ ఫుటేజ్ రిలీజ్ చేసి